అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. బారులు తీరిన ఫిరంగులు, ఒక్కో దాని ముందు ఒక అభాగ్యుడు పెడరెక్కలు విరిచి తుపాకీ గొట్టానికి వీపును ఆంచి ఎటూ బెసగకుండా చక్రానికి కట్టేశారు. అంతా సవ్యంగా యథావిధిగా జరిగేటట్టు చూడడానికి ముందు వెనక నలుగురేసి చొప్పున సైనికులు నిలబడ్డారు. మరి కాసేపట్లో అన్ని ఫిరంగులు ఒకేసారి ఢామ్ అని మోగుతాయి. గొట్టానికి అడ్డం ఉన్న మనిషి వెన్నులో నుంచి మందుగుండు దూసుకుపోతుంది. పేలుడు తాకిడికి మనిషి ఎగిరిపడతాడు. శరీరం రెండు ముక్కలవుతుంది. వందలాది జనము నివ్వెరపోయి చూస్తుండగా వీరుడి ప్రాణాలు గాలిలో కలుస్తాయి. పైన మీరు చూసింది ఫోటో కాదు, పెయింటింగ్. వేసినవాడు రష్యన్ చిత్రకారుడు. 1888వ సంవత్సరం ఆకురాలు కాలంలో అమెరికా నాలుగు చెరుగుల అతడు పెట్టిన ఎగ్జిబిషన్లో ఈ బొమ్మ అందరినీ ఆకట్టుకుంది. చూసిన వారు అవాక్కయ్యారు. బరువెక్కిన గుండెలతో మరలిపోయారు. ఆ బొమ్మ వారికి మళ్ళీ మళ్ళీ గుర్తు వస్తూనే ఉంది. బతికినంతకాలం వెంటాడుతూనే ఉంది. 1888 నవంబర్ 17న హార్పర్స్ వీక్లీ ఈ చిత్రాన్ని ప్రముఖంగా ప్రచురించింది. ఫోటో కాదు, పెయింటింగే అయినా ఇది వట్టి ఊహా చిత్రం కాదు, నిజంగా జరిగిన భయానక వాస్తవం. బొమ్మ వేసినవాడు రష్యన్ కాబట్టి ఆ ఘోరం రష్యా దేశంలో జరిగిందేమో అనుకుంటే పొరపాటు. మీరు చూసిన దారుణ దురంతం మన భారతదేశంలోనిదే. 1857లో ఉవ్వెత్తున ఎగిసిన చరిత్రాత్మక మహాభారత యుద్ధంలో దేశం కోసం పోరాడిన యోధులకు విదేశీ రాకాసులు పగపట్టి వేసిన భయంకర శిక్షలివి. ఒకవేళ ఇవి అమలు జరిగింది ఒక్కచోట ఒక్కపూట కొద్దిమంది మీద మాత్రమే అయినప్పటికీ జాతి జనులు పటము కట్టి గుండెల్లో దాచుకుని కలకాలం ఉద్వేగంతో స్మరించుకోవాలి. వాస్తవానికి ఇలాంటి ఆత్మార్పణలు దేశంలో ఎన్నో చోట్ల చూసిన వారి గుండెలవిసేలా వేల సంఖ్యలో జరిగాయి. అన్నీ కాకపోతే కొన్నైనా యథాతథంగా చరిత్రకెక్కాయి. మచ్చుకు ఒక బ్రిటిష్ పత్రిక చెప్పింది చిత్తగించండి. ముర్దాన్లో 40 మంది తిరుగుబాటుదారులను చంపిన తీరు చూడటానికి భయానకం.
దోషుల కాళ్ళు చేతులు ఫిరంగి చక్రాలకు కట్టేసి వీపులను తుపాకీ గుట్టాలకు ఆంచారు. పేలుడుకు శరీరం రెండు ముక్కలయ్యింది. ఉన్నవి 10 ఫిరంగులే కావడం వల్ల ఖండిత శరీరాలను 4 సార్లు తొలగించి కొత్త వారిని ఎక్కించాల్సి వచ్చింది. తిరగబడ్డ వారందరినీ అధికారులు కఠినంగా శిక్షించారు. 51వ సైనిక దళం సాయంత్రానికల్లా నాశనమయ్యింది. 3 గోతులు తవ్వి 700 మంది శవాలను పారేశారు. 1857లో అలహాబాదును దర్శించిన భోలానాథ్ చంద్ర అనే భారతీయుడికి కనిపించిన దృశ్యాలేమిటో అతడి మాటల్లోనే వినండి. దాదాపు 6,000 మందిని ఈ రీతిన శీఘ్రంగా హతమార్చారు. వారి శవాలు పట్టణమంతటా చెట్లకు స్తంభాలకు రెండేసి మూడేసి చొప్పున వేలాడుతూ కనిపించాయి. 2 నెలల పాటు రోజు 2 బండ్లు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఊరంతా తిరుగుతూ కూడళ్లలో బజార్లలో వేలాడే శవాలను పట్టుకుపోయి గంగలో పారేసేవారు. ఇలా విదేశీ మోకలు పిశాచుల్లా మన పల్లెలు పట్నాల మీద పడి వెంటాడి వేటాడి ఫిరంగులకు కట్టి పిట్టల్లా కాల్చి చెట్లకు లాంతరు స్తంభాలకు ఉరితీసి వేల సంఖ్యలో బలిగొన్నవారు ఎవరో కాదు, మన పూర్వులు. మన కోసం, మన సంక్షేమం కోసం విదేశీ నక్కల గద్దల రాబందుల బారిన పడి విలవలలాడుతున్న భారతదేశాన్ని, భారతీయ ధర్మాన్ని విముక్తి చేయటం కోసం గళమెత్తి తిరగబడి విధివశాత్తు ఓడి బలిపీఠం ఎక్కి ఆత్మార్పణ చేసిన పుణ్యాత్ములు. ఈరోజు మనం యథేచ్ఛగా విచ్చలవిడిగా విలువ తెలియకుండా అనుభవిస్తున్న స్వేచ్ఛైన స్వాతంత్రమైన వారి పుణ్య ఫలాలే కదా. ఏటా ఒక్కసారైన వారిని నిండు మనసుతో కృతజ్ఞతాపూర్వకంగా స్మరించుకోవటం మన కనీస ధర్మం కాదా? క్రీస్తు శకం 3వ శతాబ్దంలో రోమన్ చక్రవర్తి క్లాడియస్కు తన సైన్యములు యువకులు ఎక్కువగా చేరకపోవటానికి ప్రేమలు పెళ్ళిళ్ళే కారణమని తోచిందట. ఆ ఫలాన తన రాజ్యంలో ఎవ్వరూ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదని ఉత్తర్వు చేశాడట. దాంతో రాజ్యమంతటా ఆహాకారాలు లేచాయి. వాలెంటైన్ అనే మతబోధకుడు రాజాజ్ఞను ధిక్కరించి ఇష్టపడ్డ యువతీ యువకులకు రహస్యంగా వివాహాలు చేయసాగాడట. ఆగ్రహించిన రాజు అతన్ని పట్టి చెరలో వేసి శిరచ్ఛేదం చేయమన్నాడట. ఎన్నో ప్రేమ పెళ్లిళ్ళు చేసిన వాలంటైన్ మరణశిక్ష అమలయ్యేలోగా తానే స్వయంగా ప్రేమలో పడి జైలర్ కూతుర్ని వలచి వలపించుకున్నాడట. నీ వాలంటైన్ నుంచి అంటూ ఆమెకు కడపటి ప్రేమలేఖ రాసి చరితార్థుడయ్యాక తలారు వచ్చి ఒక ఫిబ్రవరి 14న అతడి తల నరికేశాడట.
ఈ విశ్వవిఖ్యాత అమరగాథ ఎంతవరకు నిజమో తెలియదు. సెయింట్ వాలంటైన్లు ఒకరా ఇద్దరా అన్నది సందిగ్ధం. రాజాజ్ఞను లెక్క చేయక పెళ్ళిళ్ళు చేయటం వరకు నిజమే, కానీ వాలంటైన్ స్వయంగా తానే జైలరు కూతురుతో ప్రేమలో పడ్డాడంటే చాలామంది నమ్మరు. అతన్ని రాజు చంపించింది ఏ సంవత్సరం అన్నది సరిగ్గా తెలియదు. అయితేనేమి, ఫిబ్రవరి 14న అతడు వధ్యశిల ఎక్కాడు కనుక ప్రపంచ ప్రేమికులంతా తరతరాలుగా ఆ తేదీన వాలంటైన్స్ డే పెళార్భాటంతో జరుపుకుంటున్నారు. ఆ రోజును తలుచుకుంటేనే పులకిస్తూ ఆ రోజంతా కార్డులు, గిఫ్ట్లు, మనసులు ఇచ్చిపుచ్చుకుంటూ మన దేశపు బుల్లెమ్మలు బుల్లోళ్ళు కూడా వెర్రి తమకములు మునిగి తేలుతుంటారు. మంచిదే, ఆ మాత్రం రసహృదయం ఉండాల్సిందే. కానీ ఎక్కడో రోములో పెళ్ళిళ్ళు చేసి ప్రేమలో పడి మరణశిక్షకు గురి అయినందుకే ఒక వాలంటైన్ ఇంత అమరుడు, ఆరాధ్యుడు అయినప్పుడు దేశం కోసం పోరాడి జాతి శత్రువులకు తలవంచక తిరగబడి స్వధర్మం కోసం స్వరాజ్యం కోసం ప్రాణాలర్పించిన వేలాది వీరుల ఆత్మార్పణకు ఎలా స్పందించాలి? రోములో ఒక్క మనిషి మరణమే అంతగా చరిత్రకెక్కించి ఏటేటా పరవశించి గుర్తుపెట్టుకోవలసినంతటి మహాఘటన అయినప్పుడు భారత బలిపీఠంపై వేల మంది ఆత్మ బలిదానాలను గుర్తు చేసుకుంటే ఇంకెంత పారవస్యం కలగాలి? ఇంకా ఎన్నింతలు భారీగా ఆ అమర వీరులను కనీసం ఏడాదికొకసారైనా జాతి యావత్తు సగౌరవంగా స్మరించుకోవాలి. అవును, స్మరించుకోవాల్సిందే. కానీ కొన్ని వేల మందిలో ఎవరెప్పుడు మరణించారో సరిగ్గా తెలియదే అంటారా? సరే, ఇప్పుడు వారందరి మరణ తేదీల కోసము గోరీలు, రికార్డులు తవ్వి పోయాల్సిన అవసరం లేదు. 1857 సంగ్రామానికి సంబంధించి చరిత్రకెక్కిన కొద్ది తేదీలైనా మనకు గుర్తున్నాయా? 1857 మార్చి 29న సిపాయి మంగల్ పాండే బారక్పూర్లో తన పై అధికారిపై కాల్పులు జరిపి తిరుగుబాటు శంఖం పూరించాడు. ఆ సంవత్సరం ఏప్రిల్ 8న మంగల్ పాండేను ఉరితీశారు. మే 10న మీరట్లో సైనిక తిరుగుబాటు మొదలైంది. మరుసటి సంవత్సరం జూన్ 17న రాణి లక్ష్మీబాయి నేల కొరిగింది. మిగతా తేదీలను అలా ఉంచితే కనీసం చిరస్మరణీయమైన ఈ 4 రోజులైనా మనం ఏటా గుర్తు చేసుకుంటున్నామా? అమెరికాలో బోస్టన్ టీ ఏ పార్టీ ఏ తేదీన జరిగింది?
అమెరికాలో బోస్టన్ టీ పార్టీ ఏ తేదీన జరిగింది? ఐరిష్ తిరుగుబాటు ఎప్పటిది? ఫ్రెంచి విప్లవం ఏ రోజు మొదలైంది అంటే మన యువతీ యువకులు చప్పున చెప్పగలరు. సిపాయిల తిరుగుబాటు అని తెల్లవాళ్ళు తక్కువ చేసిన, ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామమని జాతి నేతలు కీర్తించిన మహాయుద్ధం ఎన్నడు జరిగింది అని అడిగితే మాత్రం వారు గుడ్లు మిటకరిస్తారు. అందుకు వారిని ఆక్షేపించి ప్రయోజనం లేదు. ప్రపంచంలో మరి ఏ దేశంలో జరిగిన విముక్తి పోరాటానికి తీసిపోని యావత్ దేశానికి గర్వకారణమైన ఆధునిక భారత జాతీయతకు పొద్దు పొడుపు అనదగ్గ 1857వ మహాసంఘర్షణకు 150 ఏళ్లు నిండిందన్న సంగతి దేశ నాయకులు, సమాజ ప్రముఖులు, మహామేధావులు, భవితకు మార్గదర్శకులు అనుకోవలసిన పెద్దలకే గుర్తున్న దాఖలాలు కనిపించనప్పుడు కుర్రకారు తెలియనితనాన్ని తప్పుపట్టడం ఎందుకు? విశేషం ఏమిటంటే ఈ మహాపోరాటమే భారత నవ యువతలో ఒకప్పుడు నెత్తురు మండించింది. కనీసం 1-2 తరాలకు ఎనలేని స్ఫూర్తినిచ్చి మహాసాహసాలకు పురికొల్పింది. చదువుల మత్తులో పడి ఇంగ్లీషు బళ్లల్లో బుద్ధి శుద్ధికి లోనై భారతీయ మేధావులు దేశాన్ని కబళించిన తెల్లవారిని భారతదేశ ఉద్ధారకులుగా, అజ్ఞానాంధకారాలను పారదోలి నవనాగరిక సంస్కారాల వెలుగులు నింపిన తేజోమూర్తులుగా భ్రమిస్తూ వారి దయ కోసం మిక్కిలి ప్రార్థిస్తున్న కాలములో తెల్లవారు ఏరుకోరి పుట్టించిన భారత జాతీయ కాంగ్రెస్ సంస్కరణల కబుర్లు, పిటిషన్ల దేవురింపులతో బతుకు వెళ్లదీస్తున్న సమయములో వినాయక దామోదర్ సావర్కర్ అనే 24 ఏళ్ల యువకుడు 1857 సంగ్రామాన్ని జాతీయ దృక్పథముతో గ్రంథస్థము చేసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. 1908లో తన మాతృభాష మరాఠీలో ఆయన లండన్లో ఉండి ఆ గ్రంథం రాశాడు. అది అచ్చు కాకముందే అందులోని అంశాలు చూచాయిగా గూఢాచారులకు తెలియడంతో వ్రాత ప్రతి దశలోనే దాన్ని నాశనం చేయటానికి బ్రిటిష్ ప్రభుత్వం 1000 కాళ్లతో సావర్కర్ వెంటపడింది. అచ్చు వేయటం కోసం వ్రాతప్రతిని అతి రహస్యంగా మహారాష్ట్రకు చేరవేస్తే ఆంక్షలకు భయపడి ఏ ప్రెస్సు దాని ముద్రణకు సాహసించలేకపోయింది. తెల్ల పోలీసుల కళ్ళుగప్పి ఎలాగో వ్రాతప్రతిని తిరిగి సీమకు చేరవేశారు. జర్మనీకి పంపి దాన్ని రహస్యంగా అచ్చు వేయించాలన్న ప్రయత్నాలు ఫలించలేదు. దాంతో అభినవ భారత్ రహస్య సంస్థకు చెందిన కొందరు యువకులు దానిని the Indian War of Independence 1857 పేర ఇంగ్లీష్లోకి అనువదించి బ్రిటిష్ పోలీసులు వాసన పట్టలేనంత గోప్యంగా హాలండ్లో ముద్రించి ఆ కాపీలకు పిక్విక్ పేపర్సు, డాన్ క్విక్సోట్ లాంటి గ్రంథాల అట్టలు తగిలించి రహస్యపు అరల్లో పెట్టి ఇండియాకు, ఇతర దేశాలకు చేరవేశారు. పుస్తకము అచ్చు కాకముందే, దాన్ని తాను కళ్ళ చూడకముందే, అందులో ఏముందో చదవకుండానే బ్రిటిష్ ప్రభుత్వం ఆ గ్రంథంపై నిషేధం పెట్టింది. అది తెంపరతనమని లండన్ టైమ్స్ పత్రిక అప్పట్లోనే వ్యాఖ్యానించింది. అలా 1908లో విధించిన నిషేధం రెండవ ప్రపంచ యుద్ధానంతరం దాకా సుమారు 4 దశాబ్దాల పాటు అమల్లో ఉంది. అయితేనే గ్రంథకర్త సావర్కర్ మీద, అభినవ భారత సంస్థ కార్యకర్తల మీద అమానుషంగా దాడులు చేసి అండమాన్ జైల్లో పెట్టి తెల్ల ప్రభుత్వం ఎంతగా సతాయించినా 1857 పోరాట స్ఫూర్తి ఎల్లెడల ప్రసరించి భారత యువతను మరో స్వాతంత్ర సంగ్రామానికి పురికొల్పకుండా అడ్డుకోలేకపోయింది. bhagath Singh లాంటి దేశభక్తులు సావర్కర్ గ్రంథాన్ని రహస్యంగా పునర్ముద్రించి జాతీయ విముక్తికి భగవద్గీతల దాన్ని సహచరుల అందరి చేత పదే పదే చదివించారు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో భారతమాత విముక్తికి విదేశీ గడ్డపై సమీకరించిన ఆజాద్ హింద్ ఫౌజ్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా సావర్కర్ గ్రంథాన్ని అందరి చేత చదివించి విస్తృతంగా చర్చిస్తూ ఉండేవాడు. ఆ కాలంలో 1857 పేరు చెబితే నవ యువకుల నెత్తురు మరిగేది. అది కేవలం సిపాయిల పితూరియేనని ఈసడించి బమ్మిని తిమ్మిగా చూపించి అడ్డమైన అబద్ధాలాడి బ్రిటిష్ ప్రభువులు వారి తైనాతీలైన చరిత్రకారులు, బానిస బుద్ధి మేధావులు ఎన్ని విధాల ప్రయత్నించినప్పటికీ భారతీయుల మనస్సుల్లో నుంచి ఆ సంగ్రామం ముద్రను తుడిచివేయలేకపోయారు. ఎవరెన్ని అసత్య ప్రచారాలు చేసినా మౌనంగా వింటూ తమ గుండెల్లోనే మంటను తమలోనే దాచుకుంటూ జాతికి జరిగిన అన్యాయానికి లోలోన రగిలిపోతూ మరో విముక్తి పోరాటంతో విదేశీయుల పీచు మణచి జాతీయ యోధులకు సగర్వంగా వీరపూజలు చేసే రోజు కోసం తహతహలాడుతూ అలనాటి దేశభక్తులు నడిచే అగ్నిపర్వతాల్లా భాసించేవారు.
సిపాయిల తిరుగుబాటు గురించి ఒక వ్యాసం వ్రాసి చూపించమని ఒకానొక క్రైస్తవ మత ప్రచారకుడు కొంతమంది కుర్రాళ్లను క్లాసులో అడిగితే ప్రతి కుర్రాడు ఖాళీ కాగితాన్ని ఇచ్చేశాడట. జరిగిన ఘాతకాలను మరచి మీరు చెప్పేది నమ్మి మీకు నచ్చేట్టు వ్రాసి ఆత్మవంచన చేసుకునేది లేదంటూ నిశ్శబ్దంగా ఏకకంఠంగా నీళ్లు నమలకుండా భారత నవ యువకులు చేసిన తిరస్కారం అది. 2 తరాల కిందటి వరకు దేశభక్తుల్లో అంతగా నెత్తురు మండించి శక్తులు నిండించిన 1857 మహాసంగ్రామం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎలా ముగిసింది, ఇవన్నీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you.